మీరు రెడీ అంటే చెప్పండి. మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అయింది. ఈ పది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించి మరి పేద బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకోకుండా మరి ఈ పది నెలల కాలంలో మరి ఈ ప్రభుత్వం చేసిన ఘనత ఏదంటే, ఈ పది నెలల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అనేది ఏరులై పారుతుంది. మద్యం అనేది ఏరులై పారుతుంది. ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు పెట్టి మరి ఈరోజు మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. గ్రామాల్లో పూర్వకాలం నుంచి మనం సంతలు జరుగుతుంటాయి. మరి ఆ సంతల్లో ప్రజలందరూ కూడా, ఆ గ్రామ ప్రజలు, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, కూరగాయలన్నీ కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి మనం ప్రతి వారము సంతలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అలాంటి సంతలను కూడా వదలకోకుండా మరి ఆ సంతల్లో కూడా బెల్ట్ షాపులు పెట్టి మరి ఆ గ్రామస్తులందరికీ కూడా మరి ఆ సంతల్లో కూడా మద్యాన్ని అందించిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం. మరి అదే కాకుండా ఈరోజు గాంజాయి, మత్తు పానీయాలు టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ఈరోజు విద్యార్థుల చేత కూడా విక్రయిస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి చోట కూడా ఈరోజు గాంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం.
మరి అదే కాకుండా మరి గ్యామ్లింగ్ ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు గ్యామ్లింగ్ నిర్వాహకులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే దాన్ని నిర్వహిస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచుకునే దానికోసం మరి ఈరోజు ఈ ప పది నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఘనత అంటే మరి ఇది చెప్పుకోవచ్చు మనం. మద్యం, గాంజాయి, మత్తు పదార్థాలు, మరి జూదం, మరి ఇది ఎక్కడ ఏ చిన్న గ్రామంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది. ఎంత పెద్ద స్థాయి ఊర్లలో కూడా మరి ఇది అందరికీ అందుబాటులో ఉండే పరిస్థితి మనం గమనిస్తున్నాం. గత రెండు రోజులుగా అన్ని న్యూస్ పేపర్స్ ఛానల్స్లలో కొన్ని కథనాలు రావడం జరిగింది. మరి ఆ కథనాలు ఏంటంటే, ఒక అతను ఎవరో అశోక్ రెడ్డి, అతను గత రెండు రోజుల మునుపు ఏమో జూదం ఆడిపిస్తూ RAYACHOTY అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీసు వాళ్ళు దాన్ని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఏదో ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మరి ఆయనకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేసిన పరిస్థితి మనం న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. మరి ఆ న్యూస్ పేపర్లు కూడా, ఆ you news పేపర్ల యాజమాన్యాలు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా మరి ఆ కథనాలు రాయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ యాజమాన్యాలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరైతే ఈ జూదం ఆడిస్తూ పట్టుబట్టిన అశోక్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పి చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయం. మరి అశోక్ రెడ్డి అనేది అదో ఇతను అశోక్ రెడ్డి అతను ఎవరైతే జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబడిన వ్యక్తి అశోక్ రెడ్డి, రాజారెడ్డి స్ట్రీట్ ఆ ఇరవై మూడవ డివిజన్కు సంబంధించి ఇరవై నాలుగవ డివిజన్కు సంబంధించి అతను టీడీపీ ఇన్ఛార్జ్గా ఉండాడు. ఏంటి? తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు.
మరి అతను చూడండి, మన KADAPA ఎమ్మెల్యే గారు మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారి ఏ రకంగా ఫోటోలు దిగినాడో మీరు అందరూ కూడా ఒకసారి గమనించండి. అదే కాకుండా
లక్ష రూపాయల సభ్యత్వం, శాశ్వత సభ్యత్వం లక్ష
తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇతను లక్ష రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది. శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
సభ్యత్వం.
అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడా? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇలాంటి వ్యక్తులకు, యువతకు తప్పుదోవ పట్టిస్తూ, మరి వాళ్లతో జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబట్టిన తర్వాత కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేయడం మన వెనకల ఎవరి హస్తం ఉందని పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, మరి అదేవిధంగా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మరి మన జిల్లా నూతన ఎస్పీగా వచ్చిన అశోక్ కుమార్ గారిని కలిసినప్పుడు మేమందరం కూడా ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. మరి ఈ జిల్లాలో విపరీతంగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు, మరి అదేవిధంగా క్రికెట్ బెట్టింగు, మరి అదేవిధంగా ఏదైతే ఈ గ్యాంబ్లింగ్ ఆడిపించడం ఎక్కువైపోయింది, దీని అదుపు అద్దు అదుపు లేదు, దీన్ని మీరు ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి అని చెప్పి కూడా మా యొక్క అభ్యర్థనని నూతన ఎస్పీగా వచ్చిన అశోక్ కుమార్ గారిని కూడా తెలియపరచడం జరిగింది. అప్పుడు మాకు మాట ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు, ఖచ్చితంగా మేము స్పెషల్ డ్రైవ్ చేసుకుని చేస్తాం, ఖచ్చితంగా దీన్ని ఎక్కడ ఎవరైనా కూడా ఎంతటి వారైనా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు అని చెప్పి మాకు మాట కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎస్పీ గారు మరి ఈ జిల్లా గురించి ఆయనకు బాగా తెలుసు. గతంలో ఈ జిల్లాలో సుమారుగా మూడు సంవత్సరాలు ఆయన డిఎస్పీగా పనిచే చేయడం జరిగింది. ఎవరు ఎలాంటి వాళ్ళు, మరి ఎక్కడెక్కడ మరి ఇలాంటి ఏదైతే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి కూడా ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మరి ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ల ద్వారా మరి ఈరోజు పట్టుబడిన వ్యక్తిని మరి ఈరోజు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేశారంటే మరి దీని వెనకల ఎవరి హస్తం ఉంది, ఏ నాయకుల హస్తం ఉంది?
మరి ఆ నాయకులకు, ఈ జూదం ఆడిపించే నాయకుడికి మరి ఎలాంటి లావాదేవీలు ఉన్నాయి? ప్రతిరోజు లక్షల రూపాయలు చేతులు మారే ఈ జూదంలో మరి ఈ నాయకులకు వాటా ఎంత? అలాంటి వాటా లేకపోతే మరి ఎవరో ఒకడు ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే, జూదం ఆడిపిస్తూ ఉంటే పోలీసు వాళ్ళు పట్టుబట్టిన తర్వాత మరి అతనికి నోటీస్ ఇచ్చి వాడు బయటికి ఎలా తిరుగుతున్నాడు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కేవలం ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇలాంటిది, ఏ కార్యక్రమం జరిగినా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం మాత్రమే. ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా మన KADAPA నగరంలో ఈరోజు అనేక భూములు అన్నక్రాంతం అవుతున్నాయి, భూదందాలు విపరీతంగా జరుగుతున్నాయి. దీనికి కారకులు ఎవరు? దీనికి వెనకల ఉండి వాళ్ళకు భుజం తట్టి నడిపిస్తున్న నాయకులు ఎవరు? మరి ఏం జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ మీడియా యాజమాన్యాలు కూడా దీన్ని ప్రచురించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. వాస్తవాలు తెలుసుకొని మరి ఆ మీడియా, ఆ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా మేనేజ్మెంట్లు కూడా వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మా నాయకుడు ఒకటే చెప్పాడు గతంలో కూడా, ఎవరైనా అలాంటి కార్యక్రమాలకు పూనుకుంటే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకు దానికి నిదా ఉదాహరణ స్వయంగా ఆయన బంధువు కొండారెడ్డి గారు ఏదో కాంట్రాక్టర్ని ఫోన్లో బెదిరించాడని చెప్పి అతని మీద కేసు పెట్టి అతనికి రిమాండ్కి పంచి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. బంధుత్వం కూడా చూడకోకుండా అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే ఉపేక్షించే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈరోజు విచ్చలవిడితనం విచ్చలవిడితనం అయిపోయింది ఈరోజు ఈ పది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో అడ్డు అదుపు లేకుండా ఉంది భూదందా కార్యక్రమాలకు, మరి ఈ గంజాయికి కానీ మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు, మరి ఈరోజు గ్యాంబ్లింగ్కి నాయకులే వెన్నుంటి వెన్ను తడి వెన్ను తడిపి ఈరోజు ప్రోత్సహిస్తున్న పరిస్థితి కూడా ఈరోజు మనం గమనిస్తున్నాం.
మరి ఇవన్నీ కూడా మేము జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళు ఎంతటి వారైనా, వాళ్ళను ప్రోత్సహిస్తున్న వారిని కూడా ఎంతటి వారైనా కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలని చెప్పి కూడా మేము జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం. మరి అదే కార్యక్రమంలో భాగంగా గతంలో ఇదే మన KADAPA ఎమ్మెల్యే గారు, మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారు మరి అనేక ఆరోపణలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూదందాలు చేస్తున్నారు, ఎక్కడ పడినా అక్కడ భూ స్థలాలు ఆక్రమించుకుంటున్నారని చెప్పి. మరి ఇవాళ ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉంది? ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉంది? మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎన్ని నెలలు అయింది మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి? సుమారుగా పది నెలలు అయింది, సంవత్సరం కావస్తుంది. మరి ఎందుకు ఎవరైతే అన్యాక్రాంతాలు చేశారో, ఎవరైతే భూదందాలు చేశారో, ఎవరైతే భూ ఆక్రమణలు చేశారో మరి వాళ్ళను ఎందుకు ఇంతవరకు మీరు శిక్షించలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను. అంటే కేవలం బురద జల్లేస్తే మరి వాళ్ళు కడుక్కుంటారులే అని చెప్పేసి తత్వం. బురద జల్లిన తర్వాత దాన్ని నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి ఈరోజు మీ అనుయాయులు, మీ క్వార్టరీకి సంబంధించిన నాయకులు, మీతో పాటు నిత్యం తిరిగే నాయకులు ఈరోజు ఎక్కడ చూసినా ఎక్కడ స్థలం ఉన్నా కూడా దాన్ని ఆక్రమణ చేసే పద్ధతిలో ఈరోజు ముందుకెళ్తున్నారు. మరి ఈరోజు ఇదే అశోక్ రెడ్డి ఎవరి ఎవరు నాయకుడు? తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదా? మీతో పాటు తిరగలేదా? తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించలేదా? మరి సిఎస్ఐ స్కూల్లో అతను ఏజెంట్గా కూర్చోలేదా? మరి ఈరోజు ఇరవై నాలుగో డివిజన్కి అతను ఇన్ఛార్జ్గా లేడా? మరి అతనికి ఏ విధంగా మీరు కాపాడుతున్నారు? మరి ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలి. మరి కేవలం నోటీసులు ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా అతని మీద కఠినమైన చర్యలు చేపట్టి భవిష్యత్తులో ఎవరు కూడా మరి ఇలాంటి జూదాలు ఆడిపించే దానికోసం ముందుకు వచ్చే దానికి భయపడాలి, వనకాలి. మరి ఆ రకంగా జిల్లా ఎస్పీ గారు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నేను ఇరవై నాలుగవ డివిజన్ ప్రాంతంలో నేను కూడా నివసిస్తున్నాను. గత ఒక నెల క్రితం అదే డివిజన్లో నేను ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు ఇస్తుంటే బలవంతంగా ఈ అశోక్ రెడ్డి అనే అతను ఫిర్యాదు చేయడంతో మేడం గారు అయినటువంటి ఎమ్మెల్యే గారు వెరీ వెంట వెంటనే చర్యలు తీసుకొని స్వచ్ఛమైన తాగునీరుని ఎండాకాలం అని కూడా చూడకోకుండా అక్కడి నుంచి తరలించేసి మూసేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు పట్టపగలు రాత్రి లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, జూదం ఆడిపిస్తూ మన RAYACHOTY ప్రాంతంలో దొరికితే ఇంతవరకు అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు టీడీపీ వాళ్ళు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. అదొకటే కాదు, ఇతను మాలాంటి ఎంతోమంది యువతని ఐదు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా రాండి అని చెప్పి వాళ్ళకు ఒక డబ్బులు ఇచ్చి ఒక పదివేలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి హుండీలాగా హవాలా వ్యాపారం చేస్తూ వాళ్ళకి పెంచి పోషిస్తున్నారు. ఆ డబ్బుతో పిల్లలు ఏం చేస్తున్నారంటే గాంజా, మద్యం సేవించి ఎక్కడ పడితే అక్కడ రోడ్లల్లో ఎవరిని పడితే వాళ్ళతో గొడవలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇదొకటే కాదు, ఈ అశోక్ రెడ్డి పైన గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయి. అలాగే ఈ అశోక్ రెడ్డికి సంబంధించి ఎంతోమంది అధికారులు ఆయన ఫోన్పే నుంచి, ఆయన అకౌంట్ నుంచి డబ్బులు కూడా ముట్టిందని మాకు సమాచారం ఉంది. ఒకసారి ఎస్పీ గారు దయచేసి ఆయన యొక్క అకౌంట్ని, ఆయన యొక్క ఫోన్పే హిస్టరీని పూర్తిగా చెక్ చేయాలి. గతంలో పది రోజుల కిందట కూడా KADAPAలో కూడా ఇతను గ్యాంబ్లింగ్ సెంటర్ పెట్టారంట, పోలీసులు కూడా వచ్చారంట. కానీ ఉన్నతాధికారులు ఎవరో ఫోన్ చేస్తే వెంట వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇది కూడా పోలీసుల ద్వారా మేము అందుకునే సమాచారం బట్టి చేస్తున్నాం. దీన్ని బట్టి అర్థం ఏంటంటే పోలీసులే దగ్గరుండి ఇతనికి జూదం ఆడిపిస్తున్నారని మాకు కలుగుతుంది. దయచేసి పోలీసు వారు మీరు అతని అకౌంట్లు కానీ అతని స్టేట్మెంట్లు కానీ తీసి, అలాగే ప్రతిరోజు కొన్ని వందల కాల్స్ పోలీస్ అధికారులకి ఇతని నుంచి వెళ్తున్నాయంట. ఒకసారి కూడా ఆ డేటాని బయ బట్టబయలు చేయాల్సిందిగా మేమందరం మీడియా ముఖంగా కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని ఇలా త్రాగునీరు ఇచ్చే మాలాంటి వాళ్ళపైన పడ్డం కాదు, సమాజానికి చేటు చేసి వందల కుటుంబాలు రోడ్డుల పాలవుతున్నాయి ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. వేల కుటుంబాలు, వేల మంది నాశనం అవుతున్నారు ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. ఇలాంటి వాళ్ళని మీరు ఉక్కుపాదంతో నలిపి అతన్ని జైల్లో రిమాండ్ పంపించాల్సిందిగా మేము ఈ సభ ఏ మీడియా ముఖంగా వేడుకుంటూ, అలాగే ఎస్పీ గారికి కూడా మేము చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి పార్టీలు గీటీలు పక్కన పెట్టి ఇలాంటి సంఘ ద్రోహికి మీరు కఠినమైన శిక్ష విధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.